ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ మే 13వ తేదీన ముగిసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే దానిపై స్టేట్ పాలిటిక్స్లో చర్చలు జరుగుతున్నాయి. ప్రధాన పార్టీలని మాదే గెలుపు మాదే గెలుపు అని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో Pitapuram నియోజకవర్గం బాగా హాట్ టాపిక్గా మారింది. దీనికి కారణం జనసేన అధినేత Pawan Kalyan గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా Pitapuram నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేయడమే. ఆ నియోజకవర్గం నుంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 83% ఓటింగ్ జరిగింది. 2019 సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే ఇప్పుడు ఎక్కువే. ఈసారి మరోసారి Pitapuram నుంచి జనసేన గురించి మరో హాట్ టాపిక్ హల్చల్ చేస్తోంది. అదేంటంటే గత ఎన్నికల్లో 2 చోట్ల ఓడిపోయిన Pawan Kalyan ఈసారి Pitapuram నుంచి బరిలోకి దిగారు. ఈసారి ఎలాగైనా గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టడానికి జనసేనని చేయని ప్రయత్నం లేదు. Pawan Kalyan కోసం సినీ నటులు సైతం ప్రచారం చేశారు. టీడీపీ శ్రేణులు కూడా సహకరించడంతో పవన్ గెలుపు ఈజీగాని అంతా భావిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలాంటి టైంలో జనసేన నాయకులు మాత్రం తమ అధినేత ఖచ్చితంగా విజయం సాధిస్తారని నమ్మకంతో ఉన్నారు. ఇకపోతే Pawan Kalyan గారు Pitapuram గెలుపు కోసం దాదాపు 3000 మంది మహిళలు చేసిన పనికి షాక్ అవుతున్నారు అంతా. తెలుస్తున్న సమాచారం ప్రకారం Pitapuram లో ఆ 3000 మంది మహిళలు Pawan Kalyan గారు గెలవాలని ఒక్కసారిగా పూజలు చేశారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.